Hi friends, welcome back to our channel. Friends, Telangana రాష్ట్రంలోని నిరుద్యోగులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నారు. అయితే ఎన్ని పోస్టులకు ఈ నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళితే త్వరలో పన్నెండు వేల పోలీసు ఉద్యోగాల భర్తీ. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో పోలీస్ శాఖలో భారీగా నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో పన్నెండు వేల పోస్టుల ఖాళీలను భర్తీ చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో పెద్ద ఎత్తున పదవీ విరమణలు జరగడంతో పోలీస్ శాఖలో భారీ ఖాళీలు అయితే ఏర్పడడం అనేది జరిగిందనమాట. వీటిని భర్తీ చేయాలని ప్రభుత్వం ఆదేశించగానే అధికారులు ఈ నియామక ప్రక్రియ చేపట్టే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది. సో ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుని ఉన్నారో వాళ్ళందరూ ఈ కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే డిగ్రీ కంప్లీట్ చేసి కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఎస్ఐ ఉద్యోగాలకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు.